ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడో ఆ శాఖలోని చాలా వరకు అవకతవకలు జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగానైతే చర్చ నడుస్తుంది. వాస్తవంగా ఈరోజు ప్రజాభవన్కి అయితే కొంతమంది వాళ్ళ బాధను చెప్పుకోవడానికి అయితే వచ్చిన పరిస్థితి మనం చూడవచ్చు. మనతో పాటు బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు సమస్య ఏంది మీది?
సమస్య అంటే అది నా నా పేరు త్రినాథ్ అండి.
రెసిడెన్స్ ఆయన పేరు త్రినాథ్, యూనియన్ బ్యాంక్ రిటైర్డ్ అండి.
ఓకే.
ఈయన అక్కడ ఇల్లు రెసిడెన్షియల్ ఏరియా ఉంది, ఆ పక్కనే స్కూల్ ఉంది. ఆ స్కూలు క్లోజ్ చేయమని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాము. కానీ DO గారు క్లోజ్ చేసాము ఇచ్చాడు. మళ్ళీ స్కూల్ మార్చి ఒకటి పెట్టాడు. స్కూల్ మార్చి మధ్య DO మొన్ననే మన ఇచ్చి ఇరవై పంతొమ్మిది అక్టోబర్ నాడు లెటర్ ఇచ్చాడు. ఎవరికి చూడండి, ఏమని, enquiry officer also inform that plot number seventy seven Tapasya school was being maintain by school management without any permission.
ఓకే.
Thus notice had been served and close the school. But close చేయలేదు. ఈ DO గారు డబ్బులు తినేసి ఆ ఏదో ఇతనికి, ఎందుకంటే ఆ తపస్య స్కూల్ అతని ఓనర్కు ఆ యొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే యొక్క సపోర్ట్ ఉండబట్టి ఇట్లా చేస్తున్నాడు. అది జరిగే జరిగింది.
అంటే దీని మీద మళ్ళీ మరి రీఓపెన్ చేసినాక డిఓని పోయి కలిసే ప్రయత్నం చేసిరా మీరు?
ఇదో మొన్ననే ఇచ్చింది. మేము రిఓపెన్ కాదు, వాళ్ళు క్లోజ్ చేసామన్నారు, ఏం లేదు. వాళ్ళే ఊరికే దొంగ డిఈఓ గారు, రంగారెడ్డి జిల్లా డిఈఓ గారు దొంగ దొంగ సర్టిఫికేట్ ఇచ్చేశాడు, దొంగ లెటర్ క్లోజ్ చేసినామని, కానీ క్లోజ్ కాలేదు.
ఎందుకు మరి ముఖ్యమంత్రి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు కదా,
ఆయన ఆయన ఎడ్యుకేషన్ మాకు తెలియదు ఆ విషయం. ఇంకా ఇది అన్నీ ఇక్కడ ఇచ్చండి ఆమె దివ్య గారు నేను తీసుకుంటలే అన్నారు. చెన్నాడి గారు నేను తీసుకుంటా ఫోన్ చేశాడు. ఏ ఊరు తగినా ఆ DO గారు లెటర్ ఏమో నేను క్లోజ్ చేశాను అంటున్నాడు, అక్కడేమో క్లోజ్ చేయలేదు.
అంటే ప్రజాపాలనలో అన్నీ పరిష్కరిస్తున్నాం అని చెప్తున్నారు కదా.
దీన్ని లే ఏం పరిష్కారం ఈ విషయం మాత్రం ఇరవై సార్లు ఇప్పటికి ఎన్నిసార్లు లిప్లా ఇది వచ్చాము, కానీ జరగలేదు.
ఎక్కడికి వచ్చారు ఇరవై సార్లు ప్రజాభవన్కి?
ఇక్కడికి ఇక్కడికి
అంటే ఇరవై సార్లు వచ్చినప్పుడు వాళ్ళ అధికారులు మీతో ఏం చెప్పారు?
వాళ్ళు ఏం చెప్పారు, ఫోన్ చేస్తున్నారు, మేము క్లోజ్ చేస్తా ఉంటారు, మళ్ళీ చేస్తారు, మళ్ళీ ఇట్లా లెటర్ ఇస్తారు. ఇదో లేటెస్ట్ లెటర్, లేటెస్ట్ పంతొమ్మిది అక్టోబర్ DO గారు ఇచ్చారు. DO Rangareddy జిల్లా. అతను డబ్బులు తినో మనకి తెలియదు, ఆ రంగా ఆ ఎమ్మెల్యే యొక్క ప్రభావంతోనో
అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే ప్రజాభవన్ ఉందో దాంట్లో ప్రజల కోసం పెట్టారు కదా, దీంట్లో పరిష్కారం అవుతున్నాయి మరి సమస్యలు?
పరిష్కారం ఈ మరి క్లోజ్ చేసి దొంగ ఇస్తానంటే సర్టిఫికేట్ DO గారు దొంగ ఇచ్చినప్పుడు ఇంకా మేమేం చెప్పాలా, ఎవరిని అడగాలి చెప్పండి.
అదే అంటే ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్తున్నారు కదా.
అదే అదే ఎవరు ఎవరు ఇస్తారు? ఎమ్మెల్యే గారే సపోర్ట్ చేస్తున్నాడు క్లోజ్ చేయకుండా స్కూలు. పక్కనే పెద్ద డిస్టర్బెన్స్ అవుతుంది తప్ప ఆ డ్యాన్స్ స్కూలు అది రకరకాల స్కూల్ ఉంది, ఒకటి కాదు. ఏం సార్ డ్యాన్సు, karate, music school అన్నీ పెట్టినారు. ఆ భయంకరంగా ఉంది. నేను రెసిడెన్షియల్ పెట్టినారు అక్కడ. నేను కూడా అక్కడ ఉంటే అద్దెకుంటే కాల్ చేశాను. ఈయన ఓనరు, అది అమ్ముకున్నామన్నా ఇల్లు అమ్ముకున్నా ఎవరు రేటు కొనేవాడు కూడా లేడు ఆ డిస్టర్బెన్స్తో.
ఎంత ఎంతమందికి డిస్టర్బెన్స్ అవుతుంది అక్కడ కాలనీ పరిధిలో?
మొత్తం అవుతుంది కానీ మిగతా అంతా మేనేజ్ చేశారు, వాళ్ళందరూ కలిశారు. కానీ అతను వాళ్ళకంతా బెదిరించాడు వాడు. పక్క ఎక్కువ డిస్టర్బెన్స్ ఈయన మాకే అవుతుంది. ఈయనకి చుట్టూ చుట్టూ పెట్టినాడు ఇల్లు.
మరి ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు మిమ్మల్ని?
అది ఏం మాకు అది ఆయనకు సీఎంకి తెలియాలంటే మాకేం తెలుస్తుంది. ఈ DO గారు అసలు ఆయన ట్రాన్స్ఫర్ చేయలేదు, ఆయనే ఉన్నాడు. ఆ ఎస్ఐ ట్రాన్స్ఫర్ ఎస్ఐ అట్లే ఉన్నాడు. ఎవరు పెట్టినా ఎవరు పట్టించుకోవడం లేదు.
ఉమ్.
చీట్ చేస్తున్నారు చెప్తున్నారు. ఇదిగోండి, ఇందులో కూడా రెండు వైపులా మాకు అంటే ఇమ్మీడియట్ అండి, వెస్ట్ నార్త్ సైడ్ ఆనుకుని, అంటే ఇమ్మీడియట్ ఇంకొక రకమైన మెయిన్ వెలో
ఉమ్. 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 ఆ.
గోడ గోడ మా గోడ అనుకో, నేను గోడ అనుకోండి.
విక్టిమ్ నేనే, విక్టిమ్ నేనేనండి. ఇంతే. ఇదిగోండి ఇందులో చూడండి రెండు వైపులా, ఇదిగోండి ఇది నార్త్ సైడ్, ఇది నార్త్ సైడ్, తర్వాత వెస్ట్ సైడ్, అంటే రెండు వైపులా ఆనుకుని.
ఉమ్. ఆ.
ఇదిగోండి ఇది దానికి పర్మిషన్ లేనప్పుడు దీనికి ఎలా పర్మిషన్ ఇస్తాడండి? మళ్ళీ నార్త్ సైడ్, మళ్ళీ నార్త్ సైడ్కి దీనికి పర్మిషన్ ఇచ్చాడంట.
ఆ.
ఇదేం చీట్ చేశాడంట. చీట్ చేసిన దాంట్లోనే నడుస్తూ ఉంది సెవెంటీ సెవెన్లో సెవెంటీ నైన్లో కూడా, అంటే రెండు వైపుల నుంచి అండి మాకు.
ఆ.
ఇదిగోండి రెండు వైపుల నుంచి మాకు ఎక్కడ ప్రశాంతంగా బతికే హక్కు లేకుండా చేసేసారండి.
ఉమ్.
ప్రాథమిక హక్కులు, రాజ్యాంగం కల్పించిన హక్కులు ఇది ఒక సిటిజన్గా ఉంటాయి కదా, ప్రశాంతంగా బతకాలని, right to live with peace and
చూడండి,
ఉమ్.
dignity ఏం లేదు.
అంటే రాజ్యాంగాన్ని పరిరక్షిస్తున్నాం, ప్రజలకు మంచి పరిపాలన అందిస్తామని చెప్తున్నారు.
Sushindarao Sushindarao M S C B Ed district education officer, ఆయనేమో ఇట్లా చెప్తున్నారు. ఎవరు బతకాలి మేము?
అది ఇప్పుడు అలాగే సార్, ఒక కామన్ మ్యాన్ వచ్చినప్పుడు సమస్య ఏంటో చూసి వెంటనే దాన్ని పరిష్కరించాలి.
ఎవరు అడగాల?
అంటే సీఎం ఆఫీస్కి వచ్చినప్పుడే సమస్యకి పరిష్కారం రాకపోతే ఇంకెవరికి చెప్పుకోవాలి?
ఉమ్.
అది నేను అడిగేది.
అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి సమస్య కూడా పరిష్కారం అవుతుంది, అధికారులు కూడా తొందర తొందరనే పనులు సో సాల్వ్ చేసే దిశగా పనిచేస్తున్నారని అయితే ప్రభుత్వం చెప్తుంది.
యో
మా సమస్య గురించి నేను మాట్లాడుతున్నాను సార్, మిగతా వాళ్ళ సమస్య నాకు తెలియదు కానీ మీ సమస్య అయితే ఐదు సంవత్సరాల నుంచి నేను ఫైట్ చేస్తున్నాను సార్. ఇక్కడికి Prajavani కూడా జనవరి నుంచి తిరుగుతున్నాను నేను.
ఉమ్.
అయినా ఇక్కడ సీఎం గారు ఆఫీస్కి వచ్చినప్పుడైనా పరిష్కారం అవుతుందని నేను అంత ఆశతోటి వచ్చాను. అయినా కూడా ఇంతవరకు పరిష్కారం కాకపోగా అతను డిఈఓ టోటల్గా వాళ్ళతో హైడ్రామా అది
డిఈఓ గారు ఇస్తున్నాండి పరిష్కారం అయినట్లు క్లోజ్ ఇదో ఇక్కడ లెటర్ కూడా ఇచ్చారు చూడు, పంతొమ్మిది అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో తపస్ స్కూల్ క్లోజ్ అని చెప్పి ఇచ్చారు.
ఉమ్.
కానీ అది జరగలేడా?
ప్రజావాణికి ఇచ్చారు.
దానికి ఎవరికి మేము ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి?
ఓకే, మొత్తానికైతే ఇరవై సార్లు ప్రజాభవన్ తిరిగినా కూడా ఎట్లాంటి ఆ పరిష్కారం లేదు.
ఇంత రౌడీజం జరుగుతుంటే.
మేము తిరిగి మా కాళ్ళు అరిగిపోతున్నాయి తప్ప ప్రభుత్వం ఏమాత్రం కూడా మా సమస్యలు పట్టించుకోవట్లేదు అని అయితే వీళ్ళు చెప్తున్న పరిస్థితి.